ఓం శ్రీ ఉమాయే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం అష్టమ శతకము త్రింశస్తవకము శ్లోకం మరియు తాత్పర్యము పది నుంచి పద్దెనిమిది వరకు. శ్లోకం పది. వశిష్ఠగోత్ర జన్మనా ద్విజనేన నిర్మితం శివే ఇదం శరీరమేవ మే తవాస్తు దివ్యమంశుకం. తాత్పర్యము: మంగళరూపిణి జనని వశిష్ఠగోత్ర సంభవుడైన బ్రాహ్మణునిచే రూపొందిన ఈ నా దేహము నీకు దివ్య వస్త్రముగాక. శ్లోకం పదకొండు. విచిత్ర సూక్ష్మతంతు బ్రహ్మమేయ మాత్మనాదికా సుఖప్రబోధ విగ్రహే ముఖోపవీతమస్తుతే. తాత్పర్యము: చిదానంద రూపిణి జనని అద్భుతము సూక్ష్మ దృగ్గోచరమునగు నా ఈ ఆత్మనాడి సుష్మనాడి నీకు యజ్ఞోపవీతముగాక. ఇచ్చట యజ్ఞోపవీత ధారణ చెప్పబడినది. శ్లోకం పన్నెండు. మహాద్యచన్వతో మమ స్వకీయతత్వవిత్తిజం ఇదంతు చిత్తసౌరభం శివే తవాస్తు చందనం. తాత్పర్యము: శ్రేయస్కరి జనని సర్వోత్కృష్టతత్వమును వెదుగుచున్న నాకు ఆత్మతత్వజ్ఞానము వలన కలిగిన సువాసనతో నా మనసు పూర్ణమైనది. అట్టి నా మనసు నీకు చందనమగుగాక. ఇందు గంధధారణ చెప్పబడినది. శ్లోకం పదమూడు. మహేశనారీ నిశ్వసంతదాయామచ్వసన్ సదా తవాని సం సమర్చకో మమాస్తు జీవమారుతః. తాత్పర్యము: మహేశ్వరి ఉచ్ఛ్వాస నిశ్వాస రూపముగు నా ప్రాణవాయువు నీకు పూజా పుష్పముగుగాక. ఇందు పుష్పార్చన చెప్పబడినది. శ్లోకం పద్నాలుగు. విపాకకాల పావక ప్రదీప్త పుణ్యగుగ్గులు సువాసనాఖ్యదూప్రభద్రవత్వయం మమాంబతే. తాత్పర్యము: అమ్మ, నా పుణ్య పరిపాకము వలన కలిగిన సువాసనలే చక్కని సంస్కార విశేషములే నీకు ధూపముగాక. ఇందు ధూపోపచారము చెప్పబడినది. శ్లోకం పదిహేను. గుహావతార మౌనినా మయీశ్వరీ ప్రదీపిత ఇయం ప్రబోధ దీపికా ప్రమోదదాయకాస్తుతే.
తాత్పర్యము: పరమేశ్వరి, కుమారస్వామి అవతారమగు శ్రీ రమణ మహర్షి నాలో వెలిగించిన ఈ జ్ఞానదీపము నీకు ఆనందమును కలిగించుగాక. ఇచ్చట దీపము చూపబడినది. శ్లోకం పదహారు. ఇమామయి ప్రియాత్ ప్రియాం మహారసా మహాకృతిం నివేదయామి భుజ్యత మియం త్వయా నిరామయే. తాత్పర్యము: ఆరోగ్య స్వరూపిణి అమ్మ, అత్యంత ప్రియమై శుద్ధమై అధిక రుచిగల నా ఈ అహంకారమును నీకు నైవేద్యముగా సమర్పించుచున్నాను. దీనిని భక్షింపుము. ఇక్కడ మహానైవేద్యము చెప్పబడినది. శ్లోకం పదిహేడు. సరస్వతీ సుధాయతే మనోధతాతి పూగతాం హృదయవ పత్రమంబికే త్రయం సమేత్య తేర్ప్యతే. తాత్పర్యము: అమ్మ, వాక్కును సున్నముగా, మనస్సును పూకగా, హృదయమును తమలపాకుగా చేసి ఈ మూడింటితో నీకు తాంబూలమును సమర్పించుచున్నాను. ఇందు తాంబూల సమర్పణ చెప్పబడినది. ఇది అష్టమ శతకము త్రిశంసస్తవకము శ్లోకము మరియు తాత్పర్యము పది నుంచి పదిహేడు వరకు. సశేషం. శుభం భూయాత్.